Madam, order please.
Five minutes please.
Okay madam.
వీడెప్పుడు ఇంతే, టైంకి రాడు.
Hi.
Who is this?
I am Lucky Ali, your fan.
Lucky Alina? Who the hell? What you want?
You. I love you darling.
Love you ah? Stupid.
Hi Peggu.
Hi రా.
సారీ లేట్ అయింది.
ఎవడో పిచ్చి పిచ్చి మెసేజెస్ చేస్తున్నాడు.
మెసేజ్ చేయి డార్లింగ్.
బాస్టర్డ్ ఎవడాడు?
నాకు తెలియదు.
నాకు ఓపిక చాలా తక్కువ, తొందరగా మెసేజ్ చేయి.
దొరకాలి కానీ వీడికి ఉంటుంది.
నా మెసేజ్లకి రిప్లై ఇవ్వవా చెప్తా.
కొడుకు. Peggu please.
Thank you, thanks darling, phone చేశావు.
Rascal, how dare you to do that? ఎవరా నువ్వు?
వన్ వీక్ నుండి నిన్ను ఫాలో చేస్తూనే ఉన్నాను. ఫస్ట్ లుక్లోనే నీకు పడిపోయాను. నా లైఫ్లోనే నీ అంత సెక్సీ ఫిగర్ని చూడలేదు. I want you, I love you, I love you so much.
ఇప్పుడే వెళ్ళి పోలీసులకి కంప్లైంట్ చేస్తా. నీ సంగతి వాళ్ళే చూస్తారు.
ఫోన్ చేస్తావా లేదా? నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళే లోపు నీ ఫోటోని ఇంటర్నెట్లో అప్లోడ్ చేస్తా.
నో. వసి,
ఏమైంది ప్రజ్ఞ? What happened Ashrith?
ఒకడు పిచ్చి పిచ్చిగా మెసేజ్లు పెట్టి నన్ను టార్చర్ పెడుతున్నాడు.
ఫసి ఎడిట్ చేసి ఫోటో కూడా పంపాడ్రా.
వాడెవడో నీకు తెలుసా?
తెలీదు.
వాడికి కాల్ చేసి స్పీకర్ ఆన్ చేయి.
Thank you Pragna, phone చేశావు.
నా పేరు ఎలా తెలుసు నీకు?
నీ పేరేంటి? నీ బాడీ కొలతలు మొత్తం తెలుసు.
ప్లీజ్ నన్ను టార్చర్ పెట్టకు.
అయ్యో, నిన్ను టార్చర్ పెట్టట్లేదు ప్రజ్ఞ, నీకు తెలియట్లేదు. ఫస్ట్ టైం నిన్ను బ్లాక్ డ్రెస్సులు చూడగానే లవ్ చేశా.
బ్లాక్ డ్రెస్సా?
అంటే వీడు చారిటీ ఓపెనింగ్ రోజు వచ్చాడనమాట.
కానీ నీకొక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడని తెలిసింది. అందుకే ఒక్కసారి, ఒకే ఒక్కసారి నా దగ్గర పనుకో, నిన్ను వదిలేస్తా.
You bastard! I won't leave you. పోలీసులకు చెప్పి నీ సంగతేంటో తేలుస్తా.
ఆల్రెడీ పోలీసులు నన్ను ఇరగదీశారు. వన్ మంత్ నడవలేకపోయా. ఎప్పుడో తెలుసా, అపర్ణాన్ని లవ్ చేసినప్పుడు.
అపర్ణనా?
అప్పట్లో అపర్ణ చాలా సెక్సీగా ఉండేది. కాలేజీలో లవ్ అంటూ ఎంత వెంట పడ్డానో తెలుసా, బ్లేడ్తో చెయ్యి కూడా కోసుకున్నా. అంత ఇష్టం అపర్ణ అంటే. కానీ నన్ను లవ్ చేయలేదు. వెళ్ళి యాసిడ్ పోసేద్దామా అనుకున్నా, కానీ ప్రేమించిన అమ్మాయి కదా, అందుకే పోయలేదు. I'm a great lover కదా.
అంటే వాడు డ్రగ్ అడిక్ట్ అనమాట.
పెళ్లి చేసుకుందామని బ్రతిమాలాను, ఒప్పుకోలేదు. అప్పుడే గట్టిగా డిసైడ్ అయిపోయా పెళ్లి చేసుకుందామని. అపర్ణ ఒంటరిగా ఉన్నప్పుడు బెదిరించి ఎవ్వరికీ తెలియకుండా పొదల్లోకి తీసుకెళ్ళా. యూట్యూబ్ ఆన్ చేసి పెళ్లి మంత్రాలు పెట్టా. మాంగళ్యం తంతునా నేనని వస్తుంది చూడు, ఆ మంత్రాలు వింటూ రియల్గా పెళ్లి చేసుకున్నా. అపర్ణ బాగా ఏడ్చింది. పెళ్లి తర్వాత శోభనం చేసుకోవాలి కదా, సో సెక్స్ చేసేసా. ఇంకా ఏడ్చింది.
నువ్వు లైన్లోనే ఉండరా, నిన్ను అస్సలు వదిలిపెట్టను. పోలీసులకి కంప్లైంట్ ఇస్తా.
నీలాగే పోలీసులకు చెప్తానంది. నాకు కోపం వచ్చేసింది. సీరియస్గా పెళ్లి చేసుకుంటే పోలీసులకు చెప్తానంటావని బ్లేడ్ తీసి గొంతుకో చంపేశా.
కలవమని చెప్పు.
సరే కలుద్దాంరా.
ఎందుకు, నీ ఫ్రెండ్స్కి చెప్పి కొట్టిద్దామనా?
వాడు ఇక్కడే ఉన్నాడు, వెతకండి. మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
నో, నేను అలా చెయ్యను.
ఎందుకు అడిగావు మరి?
ఎలా నమ్మాలి నిన్ను?
రేపు కలుద్దాంలే.
ఎవరో చెప్పవు, పిచ్చి పిచ్చిగా మెసేజ్లు చేస్తావు,
అన్నా ఎన్నిసార్లు ఫోన్ చేయాలన్నా నీకు? నా పైసలు ఎప్పుడు ఇస్తావు? నాకు ఇప్పుడు కావాలి.
కనీసం కనపడవు.
అరే ఎంతసేపు రా, నేను చాలాసేపు నుంచి వెయిట్ చేస్తున్నాను.
చెప్పు, ఎలా నమ్మాలి నిన్ను? అందుకే కలుద్దామన్నాను.
అబ్బా నానా, నేను బ్యాంకుకి వెళ్ళలేను.
కట్ చేశాడు.
మళ్ళీ కాల్ చెయ్యి చెయ్యి.
అబ్బా నానా, బ్యాంకుకి రాలేను చెప్పు.
ఆగరా.
దండం పెడతాను, నన్ను వదిలేయండి ప్లీజ్, ప్లీజ్ అన్న, ప్లీజ్.
ఇంకోసారి ఏ ఆడపిల్ల జోలికైనా వెళ్ళావనుకో.
What a horrible day you've had.
అవును, నిజంగా అది తలుచుకుంటేనే భయమేస్తుంది.
Happy birthday Peggu.
Love you.
Today's your birthday? Happy birthday.
Thank you Stella.
Happy birthday to you.
Happy birthday Happy birthday.
Hi.
Happy birthday Peggu.
Thanks రా.
Happy birthday.
Happy birthday Peggu.